రావడం జరిగింది. లైవ్కు రావడానికి ముఖ్యంగా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనకు రెండు వేల పదహారో సంవత్సరంలో గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది జరిగింది. చాలామంది మిత్రులు ఆ రెండు వేల పదహారో సంవత్సరంలో గ్రూప్ టూ రాసినారు. అది నవంబర్ నెలలో జరిగింది. చాలా అప్పుడే కొత్త రాష్ట్రము, మనకు ఉద్యోగము ఈ కొత్త రాష్ట్రంలో సాధించాలి, ఉద్యోగం పొందాలి అని చాలామంది కోటి ఆశలతోని కోటి ఆశలతోని కొంతమంది ఆర్థికంగా ఉన్న వాళ్ళేమో కోచింగ్ వెళ్ళినారు, కొంతమంది ఏమో ఇంటి దగ్గర ఉండి చదివినారు. ఏదేమైనా రెండు వేల పదహారు గ్రూపు టూలో జరిగిన అవకతవకల గురించి అప్పుడు చాలా లొల్లీలైనాయి. రెండు వేల పదహారులో గ్రూప్ టూలో చాలా అవకతవకలు జరిగినాయి, చాలా గొడవలైనాయి, చాలామంది కోర్టు మెట్టెక్కినారు, పోరాటం చేసినారు, చాలామంది ఎంత అంటే ఇక చెప్పలేనంత రిస్క్ చేసినారు. అప్పుడు ఇక మొండి ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా మొండిది. అప్పుడు కేసీఆర్ చాలా మొండోడు. ఇక ఆ టైంలో ఏమైపోయిందని అంటే, బీఆర్ఎస్ ఎవరైతే ఆయన సానుభూతి పరుడు ఘంటా చక్రపాణి ఉన్నాడో ఆయనే, హాయ్ నమస్తే బ్రదర్, ఆయనే ఘంటా చక్రపాణిని తీసుకొచ్చి టీఎస్పిఎస్సి చైర్మన్గా పెట్టారు. టీఎస్పిఎస్సి ఘంటా చక్రపాణి పెడితే ఘంటా చక్రపాణి ఏం చేసిండంటే, గ్రూప్ టూ ఎగ్జామ్ ఇక మనకు రెండు వేల పదహారో సంవత్సరంలో నవంబర్లో జరుగుతుందనగా ఇక ఆయన ఎక్కడ లేని రూల్స్ పట్టుకొచ్చిండు. సిలబస్ కమిటీ నిపుణులను పెడితే ఆ సిలబస్ కమిటీలో కూడా ఆయన సోషియాలజీ సబ్జెక్టు, ఈ యొక్క ఈయనది ఘంట చక్రపాణి, ఆ సోషియాలజీ సబ్జెక్టు పెట్టిపించిండు మన గ్రూప్ టూలో. మనకి ఇప్పటికి కూడా అది గ్రూప్ టూ సెకండ్ పేపర్లో సెకండ్ సెక్షన్లో కనిపిస్తుంది చాలామందికి, అది ఉంది. అదేవిధంగా ఈ గ్రూప్ టూ రాసే వాళ్ళకు మహిళలను చూడకుండా వాళ్ళ మెడలో ఉన్న మంగళసూత్రాలు తెప్పించుండు ఎగ్జామ్ రాసేటప్పుడు, చెవులకున్న కమ్మలు తెప్పించుండు, ఆ చేతులకు మెహందీ వేయొద్దని చెప్పేసి, వాచ్లు పెట్టుకోవద్దని చెప్పేసి ఎన్నో కొత్త కొత్త సంస్కరణలు పట్టుకొచ్చిండు. నేను ఉద్ధరిస్తాను టీ టీఎస్పీఎస్సీని, ఓ నేను బ్రహ్మాండంగా మేము చేస్తానన్నట్టు అప్పుడు ఉన్న ప్రతి ఎగ్జామ్ త్రూ టీజీపీ TGPSC ద్వారానే రిక్రూట్మెంట్ జరగాలని ఓ భారీ సంస్కరణలు నేను తెస్తున్నా, నా వల్లనే సాధ్యమవుతుందని ఓ చాలా గర్రగా విర్రవీగిండాడు. తర్వాత ఏమైంది, రెండు వేల పదహారు సంవత్సరంలో ఎగ్జామ్ జరుగుతుంటే అప్పుడు కొన్ని సెంటర్లల్లో, గ్రూప్ టూ సెంటర్లలో ఏం జరిగింది, చాలామంది మనకు అప్పుడు ఓఎంఆర్ షీట్లల్లో మనకు పార్ట్ ఏ ఉంటుంది సెక్షన్. ఆ పార్ట్ ఏలో మన వ్యక్తిగత బయోడేటా ఉంటుంది. ఆ వ్యక్తిగత బయోడేటాలో ఏముంటుంది అంటే మన యొక్క హాల్ టికెట్ నెంబర్లు, మనకు ఈ మనకి ఎక్కడ సెంటర్ పడ్డది, ఆ సెంటర్ యొక్క సంబంధించిన, హాయ్ బ్రదర్ రాజ్ కుమార్, మన సెంటర్ యొక్క కోడ్, అదేవిధంగా మన booklet series number, question paper booklet series, ఇవన్నీ మనం వ్యక్తిగతంగా మనమే మాన్యువల్గా రాసుకోవాలి. కొంతమంది మిత్రులు టైము అంటే లేట్ అవ్వడము, లేకపోయి ఉంటే వాళ్ళకి అది అర్థం కాకనో కొద్దిగా మిస్టేక్స్లు చేసుకున్నారు. ఏ ఏ పార్ట్లో మిస్టేక్ చేసుకున్నప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడున్న ఇన్సులేషన్లో ఉన్న వాళ్ళకి మేము ఏ పార్ట్లో మిస్టేక్ చేసుకున్నామంటే వాళ్ళు వైట్ వార్నిష్ ఇచ్చి వాటిని ఆ యొక్క మిస్టేక్స్ పైన దిద్ది మళ్ళీ మంచిగా మీరు కరెక్ట్ రాసుకోండి అని అవకాశం ఇస్తే, ఈ దొంగలు ఏం చేసిర్రంటే ఈ దొంగలు డైరెక్ట్ ఆ వైట్ వార్నిష్ను ఈ పార్ట్ ఏలో వాడిర్రు, పార్ట్ బిలో వచ్చేసరికి మన క్వశ్చన్కి ఆన్సర్స్ ఇచ్చే బబ్లింగ్ చేసే సర్కిల్స్ ఉంటాయి. ఆ సర్కిల్స్లో వాళ్ళు ఫస్ట్ ఏదైతే తప్పు దిద్దుకున్నారో ఆ ఏ ఆప్షన్ తప్పు దిద్దుకున్నాడో బి రైట్ అనుకోండి ఉదాహరణకు, ఆ తప్పు దిద్దుకున్న ఏ ఆప్షన్ పైన వైట్ వార్నిష్ వాడి అదేవిధంగా బిని సరైన ఆన్సర్స్ ఇచ్చుకుంటా చాలామంది మోసం చేసి ఆ ఆన్సర్స్ ట్యాంపరింగ్ చేసేసి చాలామంది ఈ రెండు వేల పదహారు గ్రూప్ టూ బ్యాచ్లో ఉద్యోగాలు పొందినారు. వాళ్ళు మూడు వేల నలభై మూడు వేల మూడు వందల నలభై మంది లేక మూడు వందల యాభై మంది ఉంటారని అంటున్నారు. కానీ మూడు వందల నలభై కాదు, పదకొండు వెయ్యి ముప్పై రెండు పోస్టులను మళ్ళొకసారి వెయ్యి ముప్పై రెండు పోస్టులకు సెలెక్ట్ అయింది కదా, వాళ్ళందరూ ఓఎంఆర్ షీట్లు మళ్ళీ తీయాలి. మనకు అప్పుడు నాలుగు పేపర్లు, గ్రూప్ టూ నాలుగు పేపర్లు, మొన్న జరిగిన గ్రూప్ టూ కూడా నాలుగు పేపర్లే. ఆ నాలుగు పేపర్ల ఓఎంఆర్ షీట్లు తీయాలి. వాళ్ళు నాలుగు పేపర్ల ఓఎంఆర్ షీట్ల యొక్క ఎక్కడెక్కడ ఎవడెవడు వైట్ వార్నిష్ ఏ పేపర్కి వాడిండు, జిఎస్కు వాడిర్రా లేకపోతే పేపర్ టూకు వాడిల్లా, పేపర్ థర్డ్ ఎకనామీలో వాడి, పేపర్ ఫోర్త్ ఉద్యమ చరిత్ర వాడిల్లా, ప్రతి ఒక్కరిది తీయాలి. తీసి పక్కన పెట్టి బట్ట బయలు చేయాలి. ఈ వెయ్యి ఇరవై ఆరు ఉద్యోగాలు, వెయ్యి ముప్పై రెండు ఉద్యోగాలు పొందిన గ్రూప్ టూ ఆఫీసర్స్ ఎవడెవడైతే ఉన్నాడో వాడు డిప్యూటీ తహసీల్దార్ హోదాలకు వెళ్ళి వాడు ఇప్పుడు కొంతమంది ప్రమోషన్స్ వచ్చినాయట, కొంతమంది అంతకుముందే వేరే వేరే ఉద్యోగాలలో ఉన్న వాళ్ళు ఆ ఉద్యోగాలు వదిలిపెట్టుకొని ఈ రెండు వేల పదహారు గ్రూప్ టూలో ఉద్యోగం సాధించిన వాళ్ళు వచ్చారట. వాడు ఎన్ని ఉద్యోగాలు సాధించుకొని ఎన్ని చేయని వాడు ట్యాంపరింగ్ చేసి ప్రభుత్వాన్ని మోసం చేసిండు. గ్రూప్ టూ ఎగ్జామ్ను మోసపూరితంగా వాళ్ళు ఉద్యోగాలు సాధించారు. కాబట్టి మోసపూరితంగా ఉద్యోగాలు సాధించిన వానికి ఉద్యోగంలో మనుగడ సాగించే హక్కు అధికారం లేదు. చాలామంది ఏమంటారు, ఒకసారి ఉద్యోగం వస్తే వాడిని తీసివేయడం సాధ్యం కాదంటారు. అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దల కనుసన్నలతోనే అప్పుడు అక్రమంగా గ్రూప్ టూలో ఉద్యోగం సాధించారు. మరి మన రాజ్యాంగబద్ధంగా న్యాయ వ్యవస్థ నడుస్తుంది, న్యాయ వ్యవస్థ పైన కూడా వాళ్ళకు నమ్మకం లేదా? న్యాయ వ్యవస్థ న్యాయస్థానాలను ధిక్కరిస్తారా? అంటే వాళ్ళు కోర్టు ధిక్కారాన్ని కూడా సవాల్ చే కోర్టు అధికారాన్ని కూడా సవాల్ చేసి ధిక్కారం కిందకు పోతారా? కాబట్టి మళ్ళీ నేను చెప్తున్నా, ఒక్క వెయ్యి ముప్పై రెండు గ్రూప్ టూ రెండు వేల పదహారు ఉద్యోగాలు మొత్తంగా ఎంతమంది ఫ్రాడ్ చేసి వచ్చారో అది మొత్తం లెక్కలు బయటికి రావాలి, లెక్కలు తేలాలి. ఆ గంట చక్రపాణి గాడు ఉద్యోగాలు అమ్ముకున్నాడా, లేకపోయి ఉంటే వాని బంధువులకు ఇచ్చిండా, లేకపోతే వాని ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చిండా, వాడు ఎవరికి ఇచ్చిండా, లెక్కలు మొత్తం బయటికి రావాలి. ఇప్పుడు ఒక మాట, మనకు ఇమ్మడి రవి అంటే ఆయనే ఐబొమ్మ నిర్వాహకుడు. ఈ ఇమ్మడి రవి అంటోడు వాడు ఈ ప్రొడ్యూసర్లను నిర్మాతలను అందరినీ ఫ్రాడ్ చేసి ఈ విధంగా ఐబొమ్మ పెట్టి పైర పైరసీ సినిమాలను ఇట్లా ఆగమాగం చేసి ఇండస్ట్రీని వాళ్ళ యొక్క సినిమాల దొంగిలించి పైరసీ చేసిరని వాడిని అని ఈ కళ్యాణ్ అనే నిర్మాత ఏమన్నాడు, వాడిని ఎన్కౌంటర్ చేసిన తప్పు లేదన్నాడు. ఎవరిని? ఇమ్మడి రవిని ఎన్కౌంటర్ చేసిన తప్పు లేదని ఒక ప్రొడ్యూసర్ ఒక భారీ స్టేట్మెంట్ ఇచ్చిండు. మరి నిరుద్యోగుల జీవితాల గురించి, నిరుద్యోగుల జీవితాలతో చెలగాటలాడిన వాడిని, నిరుద్యోగుల జీవితాలను అన్యాయంగా బలి చేసిన వాడిని చక్రపాణిగా ఏం చేయాలి, వాడిని ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉరి తీయాలి. ఎందుకంటే నేను ఇంత ఇంత దారుణంగా మాట్లాడుతాను అన్నాను మీరు అనుకోవచ్చు, తప్పులేదు మిత్రమా, మాట్లాడడం తప్పే లేదు. ఎందుకంటే వాడు మన TGPSC చైర్మన్గా గంట చక్రపాణి గారు ఉన్నప్పుడు కోర్టు ఏం చెప్పింది, పార్టీ ఏలా ఏమైనా వ్యక్తిగత బయోడేటా తప్పులుంటే కరెక్షన్ చేసుకోవడానికి వైట్ వార్నిష్ పెట్టుకొని వాడుకున్నా పర్వాలేదు, కానీ ఆన్సర్స్లల్లా వైట్ వార్నిష్ వాడితే ఆన్సర్స్ని ట్యాంపరింగ్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆ ఓఎంఆర్ షీట్లు పక్కన పెట్టేసి మెరిట్లో ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వమని గౌరవ కోర్టు వారు రెండు వేల పంతొమ్మిదిలో తీర్పిస్తే ఆ తీర్పును వాడు తుంగలో దొక్కిండు. ఆ తీర్పును వాళ్ళు మొత్తము తొక్కి పట్టేసి వాళ్ళకు నచ్చిన వానికి ఉద్యోగాలు ఇచ్చిర్రా, వాళ్ళకి నచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు. అంటే మన బంధువులకు ఇచ్చిండా, మన చుట్టాలకు ఇచ్చిండా, అప్పటి ప్రభుత్వము చెప్పినోనికి ఇచ్చిందా, అప్పుడు మంత్రులు చెప్పిన వాళ్ళకి ఇచ్చిర్రా, అప్పటి మినిస్టర్స్ చెప్పిన వాళ్ళకి ఇచ్చారా అనేది అర్థమైతలేదు. ఎందుకంటే అప్పుడు మనకు సోషల్ మీడియా ఇంత లేదు కదా, మనకు సోషల్ మీడియా ఎప్పుడు ఇంత పెద్దగా వచ్చేసింది వాడుకలోకి, మనకు లాక్డౌన్ తర్వాత మన అందరికీ అందుబాటులోకి వచ్చేసింది. అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మనకు సోషల్ మీడియా బాగా అందుబాటులోకి వచ్చింది. ఇదంతా రెండు వేల పంతొమ్మిది టైము, అప్పుడు మనకు పెద్దగా ఫోర్ జీ సెల్లులు లేవు కదా, అప్పుడు మనకు త్రీ జీ వచ్చిందే ఆ టైములనే. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నది, పక్కా మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళా ఎవడెవడైతే ఈ గ్రూప్ టూలో అక్రమదారిన రెండు వేల పదహారులో ఉద్యోగాలు పొందినారో వాళ్ళ లెక్కలు మొత్తం బయటికి రావాలి. ఇప్పుడు సిగ్గు లేకుండా TGPSC, అప్పుడు టీఎస్పీఎస్సీ, ఇప్పుడు TGPSC అయింది. సిగ్గు లేకుండా టీఎస్పీఎస్సీ ఉన్న చైర్మన్ అప్పుడు ఉన్న గంట చక్రపాణి గాడు వాడు అప్పుడు చేసిన తప్పుకు ఇప్పుడున్న TGPSC ఏం చేస్తుందంటే సిగ్గు లేకుండా ఆరు సంవత్సరాలు వాళ్ళు సర్వీస్లో ఉన్నారు, వాళ్ళని ఇప్పుడు తీసేయడం సాధ్యం కాదు, ఆ రూల్స్కు అగేనిస్టు వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్థిరపడిపోయినారు, ప్రభుత్వ శాఖలు కదిలించబడతాయి, కాబట్టి మేము వీళ్ళను తీయలేము అనే ఉద్దేశంతో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్లా వీళ్ళు అప్పీల్ చేసుకొని ఆ సింగిల్ బెంచ్ జడ్జి ఇచ్చిన తీర్పునే సవాల్ చేయడానికి టీజీ TGPSC అనేది సిగ్గు లేకుండా బయలుదేరుతుంది. సిగ్గు లేకుండా TGPSC ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన ఉండదయ్యా, ఏ మొన్న అవినీతి పరుల పక్షాన, ఏ మొన్న అవినీతి చేసిన ఉద్యోగుల పక్షాన. అసలు అన్న ఒక ఎగ్జామ్ అన్న TGPSC కంప్లీట్గా అసలు నీట్గా నిర్వహించిందా? అన్ని అన్ని తప్పులు, అన్ని తప్పుల తడకలే, అన్ని అవినీతి బాగోతాలే. TGPSC అనే దాన్ని దాన్ని కొలాప్స్ చేసేసి ఇక మీదట తెలంగాణ రాష్ట్రంలో ఏ శాఖ నుండి ఉద్యోగాలు వస్తుందో ఆ శాఖన ఉద్యోగాలకు రిక్రూట్మెంట్ బోర్డును ఏర్పాటు చేసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే TGPSC మీద విశ్వసనీయత కోల్పోయారు తెలంగాణ నిరుద్యోగులు కోల్పోయారు. TGPSC అంటేనే ఒక లతకోర్ వ్యవస్థ అనేది చాలా మందికి అర్థమైపోయింది. ఎందుకంటే TGPSC ఘనకార్యాలు మామూలుగా లేవు కదా. గ్రూప్ వన్ పేపర్ అమ్ముకున్న ఘన చరిత్ర టీజీపీఎస్సీకి ఉన్నది. అదేవిధంగా ఈ రెండు వేల పదహారులో ఉన్న ఈ యొక్క గ్రూప్ టూలో ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టులల్లో మరి మూడు వందల నలభై మంది మరి వైట్ వార్నిష్ వాడినా కూడా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చిన ఘనత టీజీపీఎస్సీకి ఉన్నది. సిగ్గు లేదు టీజీపీఎస్సీకి, దాని పేరు మార్చురయ్యా లతగోర్ TGPSC. మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే గౌరవ కోర్టు వారు వాళ్ళకు మొత్తం ఉద్యోగాలు ఇవ్వకండ్రా ఈ వైట్ వార్నిష్ ఇచ్చిన వాళ్ళకంటే. అప్పుడు గంట చక్రపాణి గారు ఏం చేసిండంటే, మేము టెక్నికల్ కమిషన్ ఇస్తాం, ఆ కమిషన్ వెరిఫై చేస్తుంది ఎంతమంది వైట్ వార్నిష్ బి సెక్షన్లో వాడినారో ఆ బి సెక్షన్లో వాడిన వాళ్ళను వెరిఫై చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యము, మేము మాన్యువల్గా చూస్తామని చెప్పారు. మాన్యువల్గా అంటే మనుషులే ఆ ఓఎంఆర్ షీట్లలో ఎవరెవరైతే ఈ వైట్ వార్నిష్ వాడిర్రో ఈ మనుషులే ఆ ఓఎంఆర్ షీట్లను గుర్తిస్తారనమాట, వాళ్ళు వాళ్ళే చూస్తారు. కానీ ఇక్కడ అట్లా జరగలే. ఓఎంఆర్ షీట్ ఏం జరిగింది, ఆటోమేటిక్ ఆటోమేటిక్గా వాళ్ళు రీడ్ చేయడం మొదలుపెట్టారు. అంటే ఓఎంఆర్ షీట్ స్కానర్ ద్వారా. అప్పుడు ఓఎంఆర్ షీట్ స్కానర్ ఏం చేస్తుంది, పాపం దాన్ని రీడ్ దాన్ని రీడ్ చేయదు కదా, అది ఒకటి ఏం చేస్తుంది, వాడు కరెక్ట్ బబ్లీ చేసిండా లేదా చూస్తుంది, ఆ కరెక్ట్ గంతే రిజల్ట్ ఇచ్చింది. అదే జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూలో ఏం జరిగిందయ్యా, రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూ అండ్ గ్రూప్ థర్డ్లో ఓఎంఆర్ షీట్ల ఏ సెక్షన్ అంటే మన బయోడేటా కాకుండా కింది సెక్షన్లో మనము ఓఎంఆర్ షీట్లో మన బుక్లే బుక్లెట్ నెంబర్ వేయాలి. కొంతమంది వేయలే, కొంత తప్పు తడకలు చేసారు. వేసినందుకు ముప్పై రెండు వేల మంది ఓఎంఆర్ షీట్లు ఇప్పుడు స్కానింగ్ కాలే, వాళ్ళది అసలు వాడుకలోకే తీసుకోలే, వాళ్ళ లెక్కలోకే తీసుకొని పరిగణించలే రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూలా. అంటే రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూలా ముప్పై రెండు వేల మంది ఓఎంఆర్ షీట్లు రిజెక్ట్ అప్పుడు అదే రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ మూడు వందల నలభై మందికి ఓఎంఆర్ మరి ట్యాంపరింగ్ పాల్పడ్డప్పుడు ఉద్యోగాలు ఎందుకు ఇస్తారు అనేది నా ప్రధానమైన డిమాండ్. ఈ విషయాన్ని నువ్వు వదిలిపెట్టా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుండి ఎంతోమంది ఆశపడ్డారు కొత్త రాష్ట్రం కొత్త రాష్ట్రంలో ఉద్యోగాలు సాధించాలని చాలా అహర్నిశలుగా శ్రమించి ఉద్యోగాలు సాధించేటోళ్లకు డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్నోళ్ళం కాదని చెప్పేసి ఈ ట్యాంపరింగ్ పాల్పడ్డ దొంగలకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు జిందాబాదులు కొడతాడు అప్పటి గంట చక్రపాణిగాడు. వాడు చేసిన తప్పులు ఇంత అంత లేవు మిత్రులారా, వాడిని క్షమించద్దు, వాని కటకటాల జైళ్ళ పాలయ్యాలే. ఎందుకంటే వాడు చేసిన తప్పు మామూలుగా లేదు, కొంతమంది నిరుద్యోగుల ఉసురు కొట్టిండాడు. ఎందుకంటే దొంగలకు ఉద్యోగాలు ఇవ్వడం అనేది ఫ్రాడా కాదా? దొంగలకు ఉద్యోగాలు ఇవ్వడం అనేది నేరమా కాదా? దొంగలకు ఉద్యోగాలు ఇవ్వ ఇవ్వడం అనేది క్రైమ్ ప్రోత్సహించినట్టే కాదా? కాబట్టి వాడు ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసినట్టే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కనుసన్నల్లో జరిగింది, ఆయన్నే తయారు చేసినది కూడా నాకు ఇక్కడ అర్థమైపోతుంది చాలామందికి. సో లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒకసారి లైవ్ని అయితే లైక్ చేయండి బ్రదర్స్, చాలామంది ఉన్నారు లైవ్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా మిత్రులారా, మన ఛానల్లో రోజు ఒక లైవ్ అయితే పెట్టే ఛాన్స్ అయితే నేను తీసుకుంటున్నా. ఎందుకనంటే ఇప్పుడు మనం లైవ్ ఎందుకు పెడుతున్నామంటే ఈ గ్రూప్ టూ రెండు వేల పదహారు చాలా మోసపూరితం, దాని వెనకాల చాలా భారీ కుట్రలు జరిగినాయి, దాని వెనక పెద్ద పెద్ద నాయకుల హస్తాలు కూడా ఉండే ఉంటాయి. ఎందుకంటే కోర్టు చెప్పిన, హైకోర్టు చెప్పినా కూడా వాళ్ళు వినకుండా ట్యాంపరింగ్ పాల్పడ్డ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారంటే అర్థమైంది, అమ్ముకున్నట్టే కదా. ఇప్పుడు గౌరవ కోర్టు చెప్పినప్పుడు కోర్టు ప్రకారం పోయిందంటే నీతిగా, నిజాయితీగా, పారదర్శకంగా నియామకాలు జరగాలి. కానీ అక్కడ జరగలే. ఎందుకు? వాళ్ళు ఉద్యోగాలు అమ్ముకున్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు అమ్ముకున్నారు కాబట్టే అవినీతి పరులకు ఇచ్చిర్రు ఉద్యోగాలు, అదేవిధంగా మోసపూరితం చేసిన వాళ్ళకి ఇచ్చిర్రు ఉద్యోగాలు. మళ్ళీ నేను చెప్తున్నా మిత్రులారా, ఇప్పుడు మన సింగిల్ బెంచ్ అయితే మనకు ఒక మాట చెప్పింది, మీరు మళ్ళా ఒకసారి ఓఎంఆర్ షీట్లు మొత్తం కూడా మాన్యువల్గా చూడండి, ఎవరైతే మన వైట్ వార్నిష్ వాడిరో మరి పక్కన పెట్టండి, మరి మెరిట్లో డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. దీన్ని సవాల్ చేస్తూ TGPSC అయితే డివిజన్ బెంచ్ పోతుంది. డివిజన్ బెంచ్లో కూడా ఇజ్జత్ తీసుకుంటుంది TGPSC. ఎందుకంటే ఆయన ఇచ్చిన నోటిఫికేషన్లో వాళ్ళు పెట్టారు. నోటిఫికేషన్స్లో ఏ రూల్స్ ఏది ఉంటుందో, ఏ జీవో ప్రకారం వస్తుందో అదే రూల్స్ చెల్లుతాయి. కోర్టులో కూడా వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ జీవోలో ప్రకారము నోటిఫికేషన్లో చెప్పిర్రు, వైట్ వార్నిష్ వాడద్దు, ముక్కు కమ్మలు పెట్టుకోవద్దు, చెవిదుద్దులు పెట్టుకోవద్దు, మంగళ పుస్తకాలు పట్టుకురావద్దు, ఆ క్యాల్కులేటివ్ ఎలక్ట్రానిక్ వస్తువులు వాడద్దు అని ఆర్టికల్ పెట్టిర్రు కదా. అది నల్ల కూడా మెన్షన్ చేసిర్రు కదా. ఇక్కడ మనకు పార్ట్ ఏలోనే వైట్ వార్నిష్ వాడాలి, పార్ట్ బిలో వాడకూడదు అని చెప్పేసి ట్యాంపరింగ్ పాల్పడదు అన్నీ ఉన్నాయి కదా. వాళ్ళు ఇచ్చిన రూల్స్ను వాళ్ళే బ్రేక్ చేసినారు కాబట్టి గౌరవ కోర్టు వారు ఈ రోజున నిరుద్యోగుల పక్షాన కరెక్ట్గా వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా మిత్రులారా, ఇది ఒట్టి విషయం అని కొట్టిపడేయకండి. ఇలా చాలా జెన్యున్గా ఉన్నది ఈ విషయం. ఇది ఎంతోమంది నిరుద్యోగులకు సంబంధించింది. మరి ఒకవేళ ఇప్పుడు గౌరవ హైకోర్టు వారు చెప్పిన మాట ప్రకారం ఈ ఆరు సంవత్సరాలు సర్వీస్ చేసిన ఊడబీకుర్రు అంటే ఊడబీకుకో, లేకపోతే నీట పని మనుషులా పెట్టుకో. రేవంత్ రెడ్డి వాళ్ళను వాళ్ళని ఏం చేసుకుంటావు అది చేసుకో. ఇప్పుడు వాళ్ళని ఊడబీకినట్టయితే అప్పుడు ఉన్న ప్రకారము ఇప్పుడు మన మూడు వందల యాభై మందిన ఐదు వందల మంది ఆరు వందల మంది ట్యాంపరింగ్ పాల్పడ్డారు. వాళ్ళందరూ కొత్త వాళ్ళని తీసుకుంటే సేమ్ అప్పుడున్న నోటిఫికేషన్ ప్రకారమే మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుంది, అప్పుడున్న నోటిఫికేషన్ ప్రకారమే రోస్టర్స్ ఉంటాయి, అప్పుడున్న నోటిఫికేషన్ ప్రకారమే ఎవ్రీథింగ్ ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఇంకోటి ఏంటంటే అప్పుడున్న నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళకి ఇంటర్వ్యూ చేసినా కూడా అంతకుముందు అంటే ఆరు సంవత్సరాల క్రితం డిప్యూటీ తహసీల్దారు పొందినవాడు కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళ క్యాడర్లు మారుతాయి. ఎందుకంటే ఈ నా మూడు వందల యాభై మంది వెళ్ళిపోయినప్పుడు ఏమైందంటే వాళ్ళ క్యాడర్లు మారుతాయి. ఎందుకంటే అక్కడ రిజర్వేషన్ రోస్టర్లు కూడా మారే అవకాశం కనిపిస్తుంది. ఏ కొంతమంది నా ఫ్రెండ్ కూడా ఒక అబ్బాయి ఏఎస్ఓ కొట్టిండు, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ కొట్టిండు. ఇప్పుడు ఆడు మున్సిపల్ గ్రేడ్ త్రీ కమిషనర్గా వర్క్ చేస్తాడు. అట్లా ప్రమోషన్స్ పొందిళ్ళు చాలా మంది. ఇట్లా ఇట్లా ప్రమోషన్ పొందిళ్ళు అంటే వాళ్ళు నీతిగా నిజాయితీగా నిక్కచ్చిగా వాళ్ళు ఉద్యోగాలు సాధించిన వాళ్ళు, వాళ్ళు ఎలాంటి ట్యాంపరింగ్ పాల్పడ్డోళ్ళు కాదు. ట్యాంపరింగ్ పాల్పడి ఉద్యోగాలు పొందిన వాళ్ళ గురించే నేను మాట్లాడతాను. టోటల్గా అందరూ చెడ్డోళ్ళు ఉంటారని కాదు, కానీ మళ్ళొకసారి ఓఎంఆర్ షీట్లు అన్నీ కూడా paper one, paper two, paper three, paper four ఇవన్నీ పది లక్షల మంది ఓఎంఆర్ షీట్లు మళ్ళీసారి ఫిల్టర్ చేయాలి. దాంట్లో ఎవడెవడు వైట్ వార్నిష్ వాడిండో చూడాలి. వాళ్ళందరూ వైట్ వార్నిష్ వాడిన వాళ్ళు ఉద్యోగాలు పొంది ఉంటే వాళ్ళని ఖచ్చితంగా ఉద్యోగాలకు రిమూవ్ చేసి కొత్త వారికి అవకాశం కల్పించాలి. అంతవరకు నా యూట్యూబ్లో లైవ్ వీడియోలు వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉంటారు. వీడియో కాంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి వీడియోతో మళ్ళీసారి కలుస్తా. Thank you.